దువ్వాడ ఇంటి విషయంలో మాధురి తెచ్చిన చెక్కుల చిక్కులకు సంబంధించిన బ్రేకింగ్ ఇప్పుడు మనం చూడబోతున్నాము. 2 కోట్లకు శ్రీనివాస్ చెక్కులు ఇచ్చారంటూ ఒక వీడియో విడుదల చేశారు మాధురి. ఆ డబ్బు వసూలు చేసుకునేందుకు రేపు నేను టెక్కలి వెళతానంటున్నారు మాధురి. ఆ వీడియోని మీరు చూడొచ్చు, ఆ చెక్కుల్ని కూడా మీరు చూడొచ్చు. సో ఆ 4 చెక్కుల్ని చూపిస్తున్నారు. ఇదిగో నాకు చెక్కులు ఇచ్చారు, ఈ చెక్కుల అమౌంట్, ఈ చెక్కుల తాలూకు అమౌంట్ తీసుకోవడానికి నేను రేపు టెక్కలి వెళతాను అంటున్నారు మాధురి. శ్రీను ఇస్తారో వాణి ఇస్తుందో తేల్చుకోవాలనుకుంటున్నారు ఆవిడ. సో శ్రీనివాస్కి వాణి నుంచి ప్రాణహాని ఉందంటూ ఇంకొక బాంబు కూడా పేల్చారు ఆమె. దువ్వాడ ఫైల్స్ ఎపిసోడ్ ఇప్పుడు మరోసారి వేడెక్కింది. రేపు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి తాను కూడా వెళతానని దివ్వెల మాధురి ప్రకటించారు. ఇప్పటికే 10 రోజులకు పైగా దువ్వాడ ఇంటి ముందే ఆయన భార్య వాణి ధర్నా చేస్తున్న విషయం మనకు తెలిసిందే. తనను ఇంట్లోకి రానివ్వాలని ఆమె డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఈ ఎపిసోడ్లో రేపు ఏం జరగబోతుందనే ఉత్కంఠ నెలకొంది. ఈ అంశంపై దివ్వెల మాధురి ఏమన్నారో ఒకసారి విందాం.
ఎప్పుడైనా నాకున్నప్పుడు నీకు ఇచ్చేస్తానని చెప్పి నాకు చెక్స్ ఇవ్వడం జరిగింది. ఇదిగోండి ఈ చెక్స్, ఇవి 50 lakhs ఒకటి, ఇది కూడా 50 lakhs, ఇది 50, 450. సో ఇవి కూడా నేను ఇప్పుడు చూపించిన దానికి నేనేదో ఆశించి నేను డబ్బులు ఇచ్చానని చెప్పడానికి కాదు. ఆమె ఆ ఇల్లు కావాలి, నాకు ఇక్కడే నేను ఉంటాను, ఈ ఇల్లుకి ఎవరికి రైట్ లేదు అని అంటోంది కాబట్టి నేను చూపించాల్సి వచ్చిందండి. సో ఈ అమౌంట్ నాకు క్లియర్ చేసేసి ఆమె ఇల్లు తీసుకుంటుందా, లేకపోతే ఆమెకి శ్రీనివాస్ గారు ఇచ్చిన ఇంటికి వెళ్ళి శ్రీనివాస్ గారితో ఏమైనా లీగల్గా ప్రాబ్లమ్స్ ఉంటే తేల్చుకుంటుందా? సో మీరే ప్రజలే డిసైడ్ చేయాలండి. రేపు వెళ్ళి మీడియా వాళ్ళని కూర్చోబెట్టి నేను కూడా అక్కడ కూర్చుంటాను. నాకు ఇవ్వాల్సిన అమౌంట్ వచ్చినంత వరకు నేను కూర్చుంటాను. ఇది త్వరగా క్లియర్ చేసుకుంటే మంచిదండి.
చూసారుగా, ఒక 4 చెక్కులు చూపిస్తున్నారు ఆవిడ. వాటి మీద డేట్ లేదు, నేమ్ కూడా ఉన్నట్లేదు, అమౌంట్ మెన్షన్ చేసినట్టుంది. ఈ 4 చెక్కులు చూపించి ఇది దువ్వాడ శ్రీనివాస్ నాకు ఇచ్చారు, సో ఈ చెక్కుల తాలూకు అమౌంట్ 4.50 అని చెప్తున్నారంటే ఆ 2 కోట్లు ఇచ్చేసి మీరు ఏ గంగలో అయినా దూకండి అని చెప్పి ఆవిడ చెప్పే ఉద్దేశమా? ఏం జరుగుతోంది అసలు? రేపు అక్కడికి వెళ్ళి తేల్చుకుంటానని చెప్పడం నా ఉద్దేశం ఏంటి? మా ప్రతినిధి శ్రీనివాస్ అక్కడి నుంచి లైవ్లో డీటెయిల్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఇంకా ఏంటి ఆ ఇంటి బయట ఉన్నట్టున్నారు, ఆయన భార్య ఇంకా అక్కడే కంటిన్యూగా 10 డేస్గా రిపోర్ట్ చేస్తూనే ఉన్నారు. మరి రేపు అక్కడికి వస్తా అంటున్నారు, దానికి సంబంధించి వాణి ఎలా రియాక్ట్ అవుతున్నారు, శ్రీనివాస్ ఎక్కడున్నారు? సో ఆ చెక్కులు తీసుకొచ్చి ఆ 2 కోట్ల రూపాయలు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతానని చెప్పడం ఆ ఉద్దేశమా? ఏమైనా మాట్లాడారా? ఏం జరుగుతోంది అసలు?
మొత్తానికి వివాదం అయితే తుది అంకానికి చేరినట్టు కనిపించడం లేదు. మరింత ముదిరి పాకన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎటు తిరిగి ఎటు వచ్చినా సరే ఈ ఇంటి చుట్టూ కూడా ఆ వివాదం అనేటువంటిది కొనసాగుతూ వస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఎవరి వాదనలు వారు వినిపిస్తూ రోజుకో కొత్త వాదనలు, రోజుకో కొత్త అంశాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అంటే నిన్న వాణి మాట్లాడుతూ ఈ ఎవరైతే మాధురి ఉన్నారో ఆమె ఇంట్లోకి ప్రవేశించింది, మొన్న నైట్ ఆమె ఇంట్లోకి వచ్చింది, ఇంట్లో ఉన్నారని చెప్పేసి ఆమె అనుమానం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో శ్రీనివాస్కు ఆమె ఇంట్లో ఉంటే శ్రీనివాస్కు థ్రెట్ ఉంటుంది, నాకు ఆయనకి కూడా ప్రాణహాని ఉంటుందని చెప్పేసి పోలీసులు కూడా ఫిర్యాదు చేయటం, పోలీసులు వచ్చి కూడా ఎస్ఐ లోపలికి వెళ్ళి పరిశీలించారు. అయితే ఎవరు లేరని చెప్పినప్పటికీ కూడా లేదు, ఆమె ఇంట్లోనే ఉంది, క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్పి కూడా ఆమె పోలీసులకు అభ్యర్థించినటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సడన్గా అంటే నాకు కొంచెం అనారోగ్య కారణం వల్ల సోషల్ మీడియాకు దూరంగా ఉంటాను కొద్ది రోజులు అని చెప్పేసి మాధురి ప్రకటించిన నేపథ్యంలోనే తిరిగి ఆమె ఈరోజు మళ్ళీ ఓ వీడియోని రిలీజ్ చేసింది. నేను స్పందించకూడదని అనుకున్నప్పటికీ కూడా వాణి వ్యాఖ్యల నేపథ్యంలో నేను స్పందించాల్సి వస్తుందని చెప్పి చెప్తున్నారు. అయితే వాణి ఆరోపిస్తున్నట్టుగా శ్రీనివాస్కి నా నుంచి థ్రెట్ ఉంటే 2 ఏళ్ల పాటు ఆయనతో ఉన్నాను, మరి అటువంటి సందర్భంలో ఎప్పుడు ఆయనకి అటువంటిదేమీ లేదు కదా, ఇన్నాళ్ళు కూడా ఆలనా పాలనా నేనే చూసుకున్నానని చెప్పి ఆమె చెప్పడంతో పాటు వానికి 2 ఆప్షన్స్ ఇచ్చారు. ఆమె దువ్వాడ శ్రీనివాస్కు ఈ ఇంటికి సంబంధించి 2 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చాను, దానికి సంబంధించి చెక్కులు కూడా నా దగ్గర ఉన్నాయి, కాబట్టి రేపు అక్కడికి వస్తాను, సో నాకు డబ్బులు 2 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి దువ్వాడ వాణి ఆ ఇంటిని తీసుకుంటారా, లేకుంటే శ్రీనివాస్తో పాటుగా వేరే అంటే వెంకటేశ్వర కాలనీలో ఉన్నటువంటి 6 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఇంటికి శ్రీనివాస్తో పాటు తీసుకువెళ్ళిపోయి వెళ్ళి అక్కడి నుంచి లీగల్గా ఫైట్ చేస్తారా, ఆమె తేల్చుకోవాలంటూ ఒక ఆప్షన్ కూడా ఇవ్వటం జరిగింది.
Right, all right, all right, all right Srinivas, అది పరిస్థితి.
మొత్తంగా.
సో రేపు మాధురి ఇంటికి వస్తే, టెక్కలి వస్తే ఏం జరుగుతుంది అన్నది ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇక్కడ చూడాలి. We have to wait and see.